ఏది పడితే అది మాట్లాడకండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. ఎరువుల గురించి మేము అబద్ధాలు ఆడుతున్నామని వాళ్ళు ఏది పడితే చెప్పేస్తున్నారు. రోడ్డు మీదకి రావడానికి మాకట టాపిక్ అట. అవును, మేము ఎవరికి తెలియదు. నువ్వు ఎంతమంది తెలిసి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే అవ్వచ్చు, 60% మంది కూడా నువ్వెవరు తెలియదు. రోడ్డు మీద రావడానికి మేము ఏదో ఒకటి ఎత్తుకొని వస్తున్నాము. స్క్రిప్ట్ ఇచ్చేవాళ్ళు కరెక్ట్గా ఇమ్మని చెప్తాను, లేదా స్క్రిప్ట్ జాగ్రత్త చదువు. ఇచ్చిన స్క్రిప్ట్ కరెక్ట్గా ప్రజెంట్ చేస్తే పర్వాలే. లేదా వాళ్ళు స్క్రిప్ట్ ఇవ్వడం రాంగ్ ఇస్తున్నారో, నువ్వు వచ్చాక ఎక్కడ మర్చిపోతున్నావో మాకు అర్థం అవ్వట్లే. 15 నెలలైంది గెలిచి, 15. ఇంకా గత ప్రభుత్వం, గత పాలకులు, గత ప్రభుత్వం, గత పాలకులేనా? మీకేం చేత కదా, మీకేం రాదా? ఇప్పటికైనా కాన్స్టిట్యున్సీ ఇష్యూస్ మీద దృష్టి పెట్టండి, మా మీద విమర్శలు ఆపేసి. ఇప్పుడు నేపాల్లో జరిగే సంఘటనకి గత వైసీపీ పాలకులు ఏం చేస్తారు? గత వైసీపీ పాలకులు ఏం మాట్లాడలేదు అని అంటుంది ఆవిడ. దీనికి ఏం సమాధానం చెప్పాలి? ఇప్పుడు జరిగిన సంఘటన గత వైసీపీ పాలకులు ఎలా స్పందిస్తారు? ఇప్పుడు వైసీపీ నాయకులు అని అంటే ఒక అర్థం ఉంది. గత వైసీపీ పాలకులు ఏంటి నవ్వుతున్నారు, ఈవిడికా ఓట్లేసింది, ఈవిడికా గెలిపించింది అని నవ్వుతున్నారు. మాట్లాడడం నేర్చుకోండి. డబడబడబ అరిసేయడం కాదు, ఆవేశంతో ఊగిపోవడం కాదు, ఏది పడితే అది మాట్లాడడం కాదు. సబ్జెక్ట్తో మాట్లాడండి, ఏది పడితే అది మాట్లాడకండి. కట్ అండ్ పేస్ట్ లేకుండా, ఎడిటింగ్ లేకుండా ఒక వీడియో చేయగలరా? ఒక ప్రెస్ మీట్ ఇవ్వగలరా? మీ ప్రెస్ మీట్ని మీరే మీ పేజ్లో పోస్ట్ చేసుకోగలరా? ఎందుకు మాట్లాడతారు? మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, చేయండి. అంతేగాని మా మీద మధ్యలో పడి ఎందుకు ఏడవడం? ప్రతి దాంట్లో గత వైసీపీ పాలకులు ఎందుకు? మీకు అవకాశం వచ్చింది, మీరు చేయండి. కురుపాం కాన్స్టిట్యున్సీలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏనుగుల ఇష్యూ ఉంది. ఏది కుంకి ఏనుగు.